హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Rahul Gandhi గారు చేస్తున్నటువంటి ఓటు అధికార యాత్రలో బీహార్లో జరిగినటువంటి ఘటన ఇది. ఒక రకంగా ఇది చాలా దురదృష్టకరం. ఒక ప్రధాని తల్లిని అవమానించడం అంటే ప్రధానిని అవమానించినట్టే. ప్రధానిని అవమానిస్తే దేశ ప్రజలందరినీ అవమానించినట్టే. ఈ విషయాన్ని మర్చిపోతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పటికప్పుడు. ఎందుకంటే దేశ ప్రధానిని ప్రజలంతా కావాలని ఎన్నుకొని ఆయన నిలబెట్టుకున్నారు. దేశ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడటం కూడా కరెక్ట్ అయిన పని కాదు. ఒకవేళ ఎవడో తెలియనటువంటి కార్యకర్త ఎవడో మహమ్మద్ రియాజా ఏదో ఉంది అతని పేరు, వాడు మాట్లాడేటంట గుంపులో ఉండి మోదీ గారిని, మోదీ గారి యొక్క మాతృమూర్తిని అవమానించారు. అవమానించినప్పుడైనా రాహుల్ గాంధీ గారు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది, మా కార్యకర్త మాట్లాడుంటాడు, ఏదైనా ఉంటే క్షమించండి అని అడగటం కూడా, అంటే రాహుల్ గాంధీకి అంత సంస్కృతి సాంప్రదాయాలు తెలిస్తే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? అసలు వీళ్ళు మొదటి నుంచి గెలుపు లేకపోతే ఎవరో ఒకళ్ళ మీద నిందలేయటం, ఎవరో ఒకరిని అవమానించడం. అసలు వీళ్ళు నిజంగా పరిపాలన చేస్తే దేశానికి ఈ గతి ఎందుకు పడుతుంది? బీజేపీ వచ్చి పరిపాలించేంత వరకు దేశంలో ఇలాంటి అధ్వాన్న పరిస్థితులు ఎందుకు ఉంటాయి? ఇంకోసారి కనుక రాహుల్ గాంధీని గెలిపించలేదనుకోండి, ఈసారి దేశ ప్రజలను తిట్టి పాకిస్తానో ఇటలీనో వెళ్ళిపోతారు. గెలుస్తున్నందుకు, మోదీని గెలిపిస్తున్నందుకు ప్రజలను తిడుతున్నారు, ఈవీఎం ట్యాంపరింగ్ అంటున్నారు, ఓట్ చోరీ అంటున్నారు. అంటే ప్రజలు పిచ్చోళ్ళ? మేమే ఓట్లేసి మోదీని గెలిపించుకున్నారా బాబు, మళ్ళీ గెలిపించుకుంటాం అని చెప్పే వరకు రాహుల్ గాంధీ గారి యాత్రలు ఆగేటట్లేదు. యాత్రలు చేసుకుంటే చేసుకున్నారు, ప్రధాని మోదీని తిడుతున్నారు, అమిత్ షాని తిడుతున్నారు. నిన్న ఆవిడ మహువా మైత్రా అంట, ఆ టీఎంసీ ఎంపీ, ఆవిడకి ఏమైందో తెలియదు. మరి అమిత్ షా తలనరికి ప్రధాని మోదీ టేబుల్ మీద పెట్టాలంటది. ఆ మాటలు ఏంటంటే అసలు ఆ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ఆ మమతా బెనర్జీ ముఖ్యమంత్రి ఆవిడ ఏం చేస్తున్నారు? వాళ్ళ ఎంపీలు అట్లా మాట్లాడుతుంటే అట్లైనా మాట్లాడేది? కేంద్ర హోంశాఖ మంత్రిని ఆ రకంగా దూషణలు చేయడం ఎంతవరకు కరెక్టు? మళ్ళీ మోదీ గారి మాతృమూర్తిని అవమానించడం, మోదీ గారిని అవమానించడం ఎలా ఉందంటే, ఇది రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి అవమానించి కురంగదీసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దేనికి ఇదంతా? ఇప్పుడు ఆ గుంపులో ఉన్నటువంటి ఎవడో ఏదో మాట్లాడాడు. కొంతమంది ఏమంటున్నారంటే, కొంతమంది యూట్యూబర్సు ఆ గుంపులో ఉన్నటువంటి వ్యక్తి ఎవడో మాట్లాడాడు, వాడు మాట్లాడితే రాహుల్ గాంధీ ఏం చేస్తాడని అంటున్నారు. అంటే వాడు మీ కార్యకర్త కాదా? మీ జెండా పట్టుకోలేదా? మీకోసం మీటింగ్కి రాలేదా? మీకోసం నిలబడలేదా? అసలు మీకోసమే కాదా మోదీ మాతృమూర్తిని మోదీని తిట్టింది? లేకపోతే వాడికి ఏమైనా పార్టీ ఉందా? వాడేమైనా సొంత పార్టీ పెట్టిండా? నేషనల్ కాంగ్రెస్ పార్టీ కోసమే మోదీ గారిని అవమానించాడు వాడు. అటువంటప్పుడు రాహుల్ గాంధీకి సంబంధం లేదని ఎలా అంటారు? మీరు పిలిచినటువంటి సభకే వాడు వచ్చాడు, మీరు చేస్తున్నటువంటి యాత్రలోనే వాడు పాల్గొన్నాడు, మీకోసమే తిట్టాడు. అంతేగాని వాడికి మోదీ గారి మీద, మోదీ గారి మాతృమూర్తి మీద ఏమైనా పర్సనల్ పగ ఉందా? లేదు కదా.
మరి ఇటువంటప్పుడు వీళ్ళ పరిస్థితి, రాహుల్ గాంధీ గారి పరిస్థితి ఎట్లా ఉందంటే సింపుల్గా మనం చెప్పుకోవాలంటే దేశ ప్రజలు ప్రధాని మోదీని గెలిపిస్తున్నారు. సో మనం దేశ ప్రజల్ని ప్రధాని మోదీనే అవమానించాలి. దేశ ప్రజలు ఓటేయలేదు, ఓట్ చోరీ జరిగిందని చెప్పి ప్రాపకాండ చేయాలి. ప్రధాని మోదీ అలానే గెలిచారని చెప్పి జనాలందరినీ నమ్మించాలి. జనాలు ఓట్లు వేయలేదు అని చెప్పి ఆ రకంగా జనాలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, అది అలా ఉంచితే ఇప్పుడు నాకు గెలుపు కావాలి, నేను ప్రధానమంత్రి అవ్వాలి, నేను దేశాన్ని పరిపాలించాలని ఊళ్ళో ఊరిపోతున్నారు రాహుల్ గాంధీ. గతంలో మీ వాళ్ళు ప్రధానమంత్రులు ఏం చేశారండి? దేశాన్ని 50 సంవత్సరాలు భ్రష్టు పట్టించారు. ఎప్పుడో చైనా కంటే సంవత్సరం ముందు మనకు స్వతంత్రం వచ్చింది, చైనా కంటే ఎప్పుడో మనం డెవలప్ అవ్వాలి. కానీ ఇప్పటికీ పేదరికంతోనూ లేదంటే ఇంకా ఎదుగుతున్న భారతదేశం, డెవలప్ అవుతున్న భారతదేశం, అభివృద్ధి చెందుతున్న భారతదేశం అని పత్రికల్లో రాపించుకునే పరిస్థితి ఉంది. అది ఎందుకని? చైనా మనకంటే సంవత్సరం తర్వాత స్వతంత్రం వచ్చిన చైనా ఈరోజు అలా ఉంది. సంవత్సరం ముందు స్వతంత్రం తెచ్చుకున్న భారత్ ఇలా ఉండడానికి కారణం కాంగ్రెస్ పరిపాలన కాదా? 50 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ దేశాన్ని ఏం ఉద్ధరించింది? ఏమి దేశానికి ఫేవర్ చేసింది? దేశంలో పేదరికాన్ని పోగొట్టగలిగిందా? దేశంలో ఉద్యోగ కల్పన చేయగలిగిందా? కంపెనీలు పెట్టగలిగిందా? ఎప్పుడు చూసినా పాకిస్తాన్కి, ఇటలీకి, చైనాకి సపోర్ట్ చేయడం తప్ప, బంగ్లాదేశ్కి సపోర్ట్ చేయడం తప్ప ఇక్కడ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 50 సంవత్సరాల నుంచి చేయగలిగింది ఏముంది? ఏమీ లేదు. అందుకే జనాలకు అది అర్థమైంది. అది అర్థమైంది కాబట్టి ఈరోజు వేరే పార్టీల వైపు జనాలు మొగ్గు చూపుతున్నారు. అసలు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి, స్వతంత్రం రాకముందు నుంచి ఉన్నటువంటి నేషనల్ కాంగ్రెస్ని ప్రజలు పక్కన పెట్టారంటే అక్కడే మీకు అర్థం అవ్వాలి అసలు జనాల్లో మీకు ఎంత ఆదరణ ఉందనేది. జనాలు మిమ్మల్ని నమ్మడం మానేశారు. దాన్ని వదిలేసి జనాలను నమ్మకం ఎలా పెంచుకోవాలి, జనాలు మనల్ని ఎలా నమ్ముతారు, మనం ఏం చేస్తే నమ్ముతారు, ఇలాంటి విషయాలు ఆలోచించడం మానేసి గెలిచిన వ్యక్తి మీద నిందలేయటం, గెలిపించిన ప్రజలను అవమానించడం, ఓట్ చోరీ అని చెప్పి ఒక కొత్తది తెర మీద తీసుకురావటం. అంటే ఈ ఓట్ చోరీ అనేది తీసుకొస్తే ప్రజలు ఓటేయలేదని చెప్పి ప్రజా మద్దతు బీజేపీ పార్టీకి లేదని చెప్పి ప్రూవ్ చేయడానికి ప్రతి క్షణం తాపత్రయపడుతూనే ఉంటారు రాహుల్ గాంధీ గారు. అసలు దానివల్ల ఉపయోగం ఏంటో అర్థం కాదు. ఇప్పుడు ఎంత జరిగింది, ప్రధాని మోదీ గారి మాతృమూర్తి నాకు మాతృమూర్తే, నాకు తల్లి లాంటిది అని ఒక్క మాట అన్నట్టయితే రాహుల్ గాంధీ గారు అసలు ఎంత బాగుండేది, ఎంత గొప్పగా మాట్లాడినట్టు అనిపించేది. సరే, వాడు ఎవడో వెధవ అనేశాడు, వాడిని వదిలేసేయండి, అక్కడ నాయకత్వం వహించినటువంటి నాయకుడు నువ్వు, క్షమించండి అని ఒక్క మాట అన్నట్టయితే రాహుల్ గాంధీ ఎంత బాగుండేది, ఆయన హుందాతనం ఎంత బాగా జనాలు మెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు కార్యకర్తలు అన్న తర్వాత ఒక మీటింగ్కి వచ్చి ఏదో వాళ్ళకి తోచిన మాట మాట్లాడతారు. ఎందుకంటే మీరు వాళ్ళని అలా షార్ప్ చేశారు, అలా పదును పెడుతున్నారు. ఓ బీజేపీ పార్టీ ఓట్ చోరీ చేసి గెలిచిందనో, లేదంటే ప్రజా మద్దతు లేదనో, ఇంకో పార్టీ ఏదనో, ఇంకో పార్టీ, మీరు కార్యకర్తల్ని అట్లా రౌడీల్లాగా తయారు చేస్తున్నారు. వాళ్ళు ఒక మాట మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ మనసులో నుంచి వచ్చిన మాట కాదు, అది మీరు వాళ్ళ బ్రెయిన్లోకి ఫలానా పార్టీ ఇలాంటిది అని చెప్పి మీరు ఎక్కిస్తున్నారు. ఎక్కించినప్పుడు వాళ్ళకి వాళ్ళ ఆలోచన మొత్తం ఆ పార్టీ మీద కసితోనే ఉంటారు. అందుకని ఈరోజు మోదీ గారిని కానీ మోదీ మాతృమూర్తిని కానీ అవమానించారు. దానికి కారణం ఈ నాయకులే.
ఆ కార్యకర్తలు కాదు, కార్యకర్తలు మంచోళ్ళు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. అలాంటి మైండ్ సెట్ ఉన్న కార్యకర్తలే అలాంటి పార్టీలో చేరతారు, అది వేరే విషయం. కానీ కార్యకర్తలను కూడా కంట్రోల్ చేయగలిగేటువంటి పరిస్థితి ఉండాలి. ఎగ్జాంపుల్, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నేతలు కానీ జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గెలిచిన రోజు చెప్పారు, మనం గెలిచింది పగ తీర్చుకోవడానికి కాదు, కక్ష సాధించడానికి కాదు, జనాలకు మంచి చేయడానికి, ప్రజలు మనల్ని నమ్మి గెలిపించారు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుందాం అన్నారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ పార్టీ Andhra Pradesh లో అవమానించిన పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున పగ తీర్చుకోవచ్చు, రివెంజ్ తీర్చుకోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఒక్క మాట చెప్పారు, మనం పగ తీర్చుకోవడానికి రాజకీయాల్లోకి రాలేదు, వాళ్ళేదో తెలిసి తెలియక చేశారని మనం చేయకూడదు, అది మన ఎజెండా కాదని చెప్పారు. అట్లా ఒక నాయకుడు, కొన్ని వేల మంది కార్యకర్తలు వెనక ఉండి నడిపిస్తున్న నాయకుడు హుందాతనంగా ప్రవర్తించాలి. అప్పుడే ఆ కార్యకర్తల్లో మార్పు అనేది వస్తుంది. ఈరోజు ఆ కార్యకర్త అంత హేయమైనటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తి రేపొద్దున వేరే పార్టీ వాళ్ళు ఒక బిర్యానీ ప్యాకెట్ బీరో ఇస్తే రాహుల్ గాంధీని తిట్టడా, రాహుల్ గాంధీ తల్లిని తిట్టడా, ఎవరినైనా తిడతారు. వాడు పని అదే. ఏ పార్టీలోకి వెళితే అపోజిషన్ పార్టీ వాళ్ళని తిట్టడం. అటువంటి కార్యకర్తలను తయారు చేస్తున్నటువంటి నాయకులు ఎకనైనా మారాల్సిన అవసరం ఉంది. ప్రతి కార్యకర్తని ఒక నాయకుడిలాగా తయారు చేయాలి తప్ప రౌడీలాగా తయారు చేయకూడదు. రాజకీయానికి కార్యకర్తలు ఎంత ముఖ్యమో రేపటి తరానికి కూడా కార్యకర్తలు అంతే ముఖ్యం. రేపు మీ పార్టీలో ఉన్న వ్యక్తులంతా ముసలితనానికి వచ్చిన తర్వాత పార్టీని నడపాల్సింది కార్యకర్తలే. ఈరోజు కార్యకర్తలు రేపు నేతలు, రేపటి నేతలు రేపు మంత్రులు అవ్వచ్చు, ముఖ్యమంత్రులు అవ్వచ్చు, ప్రధానమంత్రులు అవ్వచ్చు. అలాంటి వాళ్ళని ట్రైన్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అంతేగాని రాళ్ళు విసరండి, కోడిగుడ్లు విసరండి, సోడా సీసాలు విసరండి అని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అపోజిషన్ వాళ్ళని అమ్మనాబూతులు తిట్టండి అని చెప్పే నాయకులంతా గుర్తించుకోవాల్సిన విషయం ఇది. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు అపోజిషన్ తిట్టినవాడు రేపు ఆ పార్టీలోకి వెళ్ళి మిమ్మల్ని తిట్టడానికి గ్యారంటీ ఉంది. ఎప్పుడైనా కార్యకర్తలు అనేవాళ్ళు పద్ధతిగా మెలగాలి అని చెప్పాల్సిన బాధ్యత నాయకులదే. నాకైతే రాహుల్ గాంధీకి సంబంధించిన కార్యకర్తలు ప్రధాని మోదీ గారిని, ప్రధాని మోదీ మాతృమూర్తిని అవమానించడం చాలా చండాలంగా అనిపించింది. ఏ మాత్రం కూడా హర్షించదగినటువంటి విషయం కాదు. దీని మీద రాహుల్ గాంధీ స్పందించి సారీ చెప్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.